అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనుకోని అతిధి 25వ భాగం. అనుకోని పరిస్థితుల్లో కృతికి అబార్షన్ అవ్వటంతో తన శరీరానికి ఎలాంటి సమస్య అయినా ఉందేమోనని దీపాలి టెస్ట్ చేయించింది. అబార్షన్ అవ్వటం వల్ల బాధగా ఉన్నప్పటికీ అన్ని రిపోర్ట్స్ సరిగ్గా ఉండటం కొంత ఊరటనిచ్చింది. దీపాలి, కృతి కలిసి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. భరత్ ఇంటికి చేరుకున్న తర్వాత మంచం మీద ఏడుస్తూ కూర్చున్న కృతిని, తన పరిస్థితిని చూసి ఒక్కసారిగా తల్లడిల్లిపోయాడు. ఏం జరిగిందో అర్థం చేసుకున్నాడు. బాధగా సర్వం కోల్పోయినట్టు కృతి ముందుకొచ్చి కూర్చోగానే, నిన్ను మోసం చేశాను కదూ, నీకు బిడ్డనిద్దాము అనుకున్నాను, ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు కన్నీళ్లు కారుస్తూ ఏడుస్తూ చెప్పింది కృతి. బిడ్డని పోగొట్టుకొని కృతి ఎంతగా తల్లడిల్లుతుందో, తనకి ఆ విషయాన్ని చెప్పలేక ఎంతగా కుమిలిపోతుందో అర్థమైంది భరత్కి. కృతి ఇంకా ఏదో మాట్లాడబోతూ ఉండగా ఆమె నోటికి చేతినడ్డు పెట్టి, దీని గురించి ఆలోచించకు, బాగా అలసిపోయావు, విశ్రాంతి తీసుకో. రేపు boss marriage day, Deepali madam దగ్గరికి వెళ్తే నీకు ఊరటగా ఉంటుంది అని భరత్ కృతిని కౌగిలించుకోగానే అతన్ని గట్టిగా హత్తుకొని అతని గుండె చప్పుడు వింటూ అలానే నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయం దీపాలి నిద్రలేచేసరికి అందమైన షార్వానీలో గ్రీకు వీరుడిలా కనిపించాడు అశ్వత్. సారీ, ఆలస్యంగా లేచానా? నాకు మెలకు రాలేదు, నన్నెందుకు నిద్ర లేపలేదు అంటూ వెంటనే మంచం మీద నుండి లేడి పిల్లలా దూకి బాత్రూంలోకి పరిగెట్టబోయింది దీపాలి. అశ్వత్ ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. అతని గుండె మీదకొచ్చి వాలిపోయింది దీపాలి. రెండు చేతులతో మొహాన్ని మూసేస్తూ, నేనింకా బ్రష్ చేయలేదు అంటూ గట్టిగా కళ్ళు మూసుకుంది. అశ్వత్ చిన్నగా నవ్వి ఆమె రెండు చేతుల్ని ఆమె మొహం మీద నుండి విడదీసి బుగ్గ మీద ముద్దిస్తూ, happy wedding anniversary my dear wife అంటూ టవల్ని చేతికందించాడు. ఇది మన ఫస్ట్ యానివర్సరీ, నేను మాత్రం స్నానం చేసి వచ్చాకే చెప్తాను అంటూ టవల్ తీసుకుని వెంటనే బాత్రూంలోకి పరిగెట్టింది. ఆమె కోసం తీసుకున్న నెమలి పింఛన్ రంగు చీరని, నీలం రంగు బ్లౌజ్ని మంచం మీదుంచాడు అశ్వత్. దీపాలి స్నానం చేస్తూ ఉండగా ఆమె మొబైల్ రింగ్ అయింది. షూటింగ్ టీం నుండే వచ్చుంటుందని మామూలుగా ఫోన్ లిఫ్ట్ చేశాడు అశ్వత్. హలో మిస్ దీపాలి, మీ HCG blood test reports వచ్చాయి. రిపోర్టు బట్టి మీరు ప్రెగ్నెంట్తో ఉన్నారని అర్థమవుతుంది. ఫ్రీ టైం చూసుకుని రండి, మిగతా ఎగ్జామినేషన్ చేయాలి. ప్రెగ్నెంట్ అన్న మాట వినగానే అశ్వథ్ శీలా విగ్రహంలా నిల్చుండిపోయాడు. ముందు రోజు రాత్రి కృతితో హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆమెతో పాటు HCG test కోసం బ్లడ్ ఇచ్చింది దీపాలి. అది అనుకోకుండా జరిగిన ఆ ఫలితం అశ్వతిని ఓ కుదుపు కుదిపేస్తుందని దీపాలికి తెలీదు. హలో మిస్ దీపాలి, వింటున్నారా? అవతల నుండి మళ్ళీ వినపట్టంతో, నేను తన హస్బెండ్ని. ఇంతకుముందు ఏం చెప్పారు? తను విన్నది నమ్మలేక నిర్ధారించుకోవటానికి మళ్ళీ అడిగాడు అశ్వత్. అది సార్, మీరా? మేడం పాథాలజీ రిపోర్ట్ వచ్చింది. దాన్ని బట్టి దీపాలి మేడం కడుపుతో ఉన్నారు. అప్పుడే ఖచ్చితంగా చెప్పలేము, కానీ మళ్ళీ పరీక్షించాలి. దీపాలి భర్త అంటే AS entertainment big boss Ashwath అని అర్థమవ్వగానే అవతల గొంతులో మరింత మర్యాద తొంగి చూసింది. అశ్వథ్ మనసు గాలిలో తేలిపోతుంది. కాలుష్యం లేని ప్రకృతి మధ్యలో తిరుగుతున్నట్టు హాయిగా అనిపించింది. దీపాలి స్నానం చేసి బయటకొచ్చేసరికి తనలో తనే నవ్వుకుంటున్నాడు అశ్వథ్. పెళ్లి రోజు కాబట్టి ఇంత సంతోషంగా ఉన్నాడనుకుంది దీపాలి. దీపాలి ప్రెగ్నెన్సీ విషయం ఇంకా నిర్ధారణ కాలేదు కాబట్టి అప్పుడే చెప్పకూడదు అనుకున్నాడు. త్వరగా రెడీ అయ్యొచ్చే, మనం ఒక చోటుకి వెళ్ళాలి అని సంబరంగా చెప్తూ అశ్వథ్ కిందకి వెళ్ళాడు. దీపాలి రెడీ అయ్యి వచ్చేసరికి ఆరోగ్యానికి ఎంతో మంచిదంటూ ఫ్రూట్ సలాడ్ చేశాడు. అతను ఇచ్చిన చీరలో కుందనపు బొమ్మలా మెరిసిపోతోంది దీపాలి. అశ్వతికి తెలియకుండానే అతని చూపు ఆమె పొట్ట మీదకి మల్లుతోంది. దీపాలి సోఫాలో కూర్చొని ఎదురుగా ఉన్న టేబుల్ మీద యాపిల్ తీసుకుని చాక్తో కట్ చేస్తూ ఉంది. అది చూసిన అశ్వత్ ఆమె దగ్గరికి వడివడిగా వచ్చి చేతిలో ఉన్న కత్తి తీసుకుని, నీకోసం ఫ్రూట్ సలాడ్ చేశాను, ఇలాంటివన్నీ నువ్వు చేయకూడదు, అయినా నువ్వు కత్తిని పట్టుకోకూడదు అంటూ పక్కనే కూర్చుని అతను చేసిన ఫ్రూట్ సలాడ్ తినిపించి చిన్నపిల్లకి తుడిచినట్టు మూతి తుడిచాడు అశ్వత్. దీపాలి అతనికి దగ్గరగా జరిగి బుగ్గ మీద ముద్దిచ్చింది. అశ్వత్ ఉత్సాహంగా కనిపిస్తున్నాడు, కొంచెం కొత్తగా ప్రవర్తిస్తున్నాడు. ఇదంతా పెళ్లి రోజు వల్లే అనుకుంది దీపాలి. ప్రసన్న కార్ రెడీ చేసి ఉంచటంతో దీపాలిని జాగ్రత్తగా కార్లో కూర్చోపెట్టి చుట్టూ తిరిగి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు అశ్వత్. అతని ప్రేమను చూస్తుంటే ఆమె మనసుకి రెక్కలొచ్చినట్టు అనిపించింది దీపాలికి. అశ్వత్కి దీపాలిని గట్టిగా హత్తుకొని మనమిద్దరం తల్లిదండ్రులం కాబోతున్నాం, ఇంటికి వారసులొస్తున్నారని అరిచి చెప్పాలనిపించింది. కాసేపట్లో స్టార్ హాస్పిటల్ ముందు ఆగింది కార్. అది చూడగానే దీపాలికి ఆశ్చర్యంగా అనిపించింది. అతని వైపు తల తిప్పి విచిత్రంగా చూసింది. చెప్తాను, కొన్ని టెస్టులున్నాయి, అవి చేయించుకుని వెళ్దాం అని దీపాలిని లోపలికి తీసుకొచ్చాడు అశ్వత్. అంతకుముందే డాక్టర్తో మాట్లాడి ఉండటం వల్ల అశ్వత్ ఇంకా దీపాలి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు డాక్టర్. దీపాలికి బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, వాటితో పాటు అల్ట్రా స్కాన్ కూడా రాశారు. దీపాలి అశ్వత్ డాక్టర్కి ఎదురుగా కూర్చొనున్నారు. ఆమె నోట్లో నుండి తను వినాలి అనుకున్న పదం ఎప్పుడెప్పుడు వినపడుతుందా అని అశ్వత్ ఆశగా ఎదురు చూస్తున్నాడు. నిమిషం ఒక గంటలా, గంట ఒక దశాబ్దంలా గడిచిన తర్వాత రిపోర్ట్స్ వచ్చాయి. అశ్వథ్ హావభావాలు చూస్తుంటే దీపాలికి చిన్నపిల్లలు ప్రవర్తిస్తున్నట్టు అనిపించింది. ఈ టెస్టులన్నీ ఎందుకని అడగాలనుకుంది, కానీ అశ్వథ్ ఉత్సాహంగా కనిపించటంతో అతన్ని ఎలాంటి ప్రశ్న వేయలేదు. రిపోర్ట్స్ అన్నింటినీ చూపిస్తూ స్కానింగ్ రిపోర్టు తీసుకుని, మిస్టర్ అశ్వథ్, దీపాలి ఇలా చెప్తున్నందుకు మీరు బాధపడకండి. కానీ నిజమేంటో ఎప్పటికైనా తెలియాల్సిందే. ఈ రిపోర్ట్స్ చూసారా? గర్భసంచి గోడలు చాలా పలచగా ఉన్నాయి. 3 mm సైజులోని ఇక్కడ ఒక చిన్న డాట్ కనిపిస్తుంది. అది యూటరిన్ ఫైబ్రాయిడ్లా కనిపిస్తుంది. అంటే ఒక చిన్న ట్యూమర్ లాంటిది. దాన్ని సర్జరీ చేసి తీసేయాలి అని డాక్టర్ చెప్పగానే దీపాలి ఇంకా అశ్వథ్ మొహంలో భావాలు మారిపోయాయి. అశ్వథ్కంతా అయోమయంగా అనిపించింది. ఇలాంటి వార్త వినాల్సొస్తుంది అని తెలిస్తే దీపాలిని తీసుకొచ్చేవాడే కాదు. కానీ డాక్టర్, నాలో ఎలాంటి మార్పు లేదు, నాకేమీ తెలియట్లేదు. అలాంటిది ఉంటే కడుపు నొప్పి కానీ పీరియడ్స్ మారటం కానీ ఏదైనా ఉండాలి కదా. దీపాలికి బాధని ఎలా దిగమింగాలో అర్థం కాలేదు. డాక్టర్ మాటలో ఏదైనా మార్పు వస్తుందేమోనని ఆశగా అడిగింది దీపాలి. చూడండి, మీరు ఒక యాక్ట్రెస్, చాలా బిజీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాంటప్పుడు మీ బాడీలో వచ్చే మార్పుల్ని మీరు గుర్తించే సమయం లేదు. మీరు పట్టించుకోలేదేమో, ఎక్కువగా ఆలోచించకండి. ఇదేం పెద్ద సమస్య కాదు. చిన్న సర్జరీ చేస్తే అయిపోతుంది. దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోండి. మరి మూవీస్లో యాక్టింగ్ చేయటానికి ఇబ్బంది ఏమీ లేదా? ఆందోళనగా అడిగాడు అశ్వథ్. డాక్టర్ కళ్ళెత్తి దీపాలి వైపు అశ్వథ్ వైపు చూసి, మూవీస్లో యాక్ట్ చేయటమా? కొన్ని రోజులు దానికోసం బ్రేక్ ఇవ్వండి. అయినా మనిషి ఆరోగ్యం కంటే ఎక్కువ ఈ సినిమాలు అని డాక్టర్ అనటంతో ఇద్దరూ ఏదీ ఆలోచించే పరిస్థితిలో లేరు. దీపాలికి మూవీస్లో నటించటం అంటే ఎంత ఇష్టమో బాగా తెలుసు. ఇప్పుడు బిడ్డ లేకుండా మూవీస్ లేకుండా దీపాలి బాధగా ఉండటాన్ని ఊహించుకుంటుంటే అశ్వథ్ తట్టుకోలేకపోయాడు. హాస్పిటల్ నుండి బయటికి ఎలా వచ్చిందో దీపాలికే తెలీదు. అశ్వథ్ దీపాలిని ఒడిసి పట్టుకుని అతని శరీరాన్ని ఆమెకి ఆసరాగా ఇస్తూ కారు వరకు తీసుకొచ్చాడు. ఇంటికి చేరుకున్న తర్వాత బెడ్రూంలోకి తీసుకెళ్లి జాగ్రత్తగా పడుకోబెట్టాడు. అశ్వథిని గట్టిగా కౌగిలించుకొని దీపాలి చాలాసేపు ఏడ్చింది. అంటే నేను ఈ కుటుంబానికి వారసుని ఇవ్వలేనా? ఇలా జరుగుతుందని అనుకోలేదు. నేనేం పాపం చేశానో, నాకు లాంటి దాన్ని చేసుకొని మీరు కూడా బాధపడుతున్నారు అంటూ వెక్కిళ్ళు పెడుతూ ఏడ్చింది దీపాలి. అశ్వథ్ ఆమెని మరింత దగ్గరికి తీసుకుంటూ గుండెలకి హత్తుకొని, నువ్వు ఆరోగ్యంగా ఉంటే చాలు, అన్నిటికంటే ముఖ్యం నాకు నువ్వు. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకు. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను. ఎప్పుడూ చెప్పే మాటే మళ్ళీ చెప్తున్నాను, నువ్వు నాకు అద్భుతానివి అంటూ ఆమె కన్నీళ్లు తుడుస్తూ మొహాన్ని చేతుల్లోకి తీసుకుని కళ్ళ మీద ముద్దిస్తూ అన్నాడు అశ్వథ్. తన పరిస్థితిని ఆలోచించి దీపాలి తట్టుకోలేకపోతుంది. చాలాసేపు ఏడ్చింది. ఏడ్చి అలసిపోయి ఎప్పుడు నిద్రలోకి జారుకుందో అశ్వథ్ మీదే వాలిపోయి ఉంది.
దీపాలి తలని నెమ్మదిగా దిండు మీదకి చేర్చి గాఢ నిద్రలోకి వెళ్లే వరకు ఉండి దీపాలి మొబైల్ తీసుకుని వెంటనే స్టడీ రూంలోకి వచ్చాడు. ఉదయం ఫోన్ చేసిన హాస్పిటల్కి తిరిగి కాల్ చేశాడు అశ్వత్. దీపాలి బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ని నాకు ఇవ్వగలరా? అటువైపు ఉన్న నర్స్ అశ్వత్ ఇలా తిరిగి కాల్ చేస్తాడని ఊహించలేదు. అది తప్పకుండా సార్, మీరు ఎప్పుడు కావాలన్నా తీసుకోవచ్చు అని కంగారు పడుతూ అంది. ఓకే, నేనెవరినైనా పంపిస్తాను. ఆహా లేదు, నేనే వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అశ్వత్. కార్లో బయలుదేరుతూ ఉండగా భరత్ నుండి ఫోన్ వచ్చింది. సార్, దీపాలి మేడంకి పిల్లలు పుట్టే అవకాశం లేదని హాస్పిటల్ రిపోర్ట్స్ అంటూ ఏవో లీక్ అయ్యాయి. ఇదంతా ఇంకా మీడియాకి తెలీదు, కానీ స్క్రూ టీంకి తెలిసింది అని భరత్ చెప్పగానే అశ్వతికి వెంటనే అనుమానంగా అనిపించింది. రిపోర్ట్స్ తీసుకున్నది కొంత సమయం ముందే, అంతకుముందే ఈ న్యూస్ లీక్ అయింది. అంటే ఇదంతా ఎవరో కావాలనే చేశారని అర్థమైంది అశ్వతికి. పిఆర్కి ఫోన్ చేశావా? అడిగాడు అశ్వత్. అవసరం రాలేదు సార్. దీపాలి మేడం ఫ్యాన్స్ కొంతమందికి ఈ విషయం తెలిసాక ఇది వాళ్ళ పర్సనల్ విషయాలు, దీని గురించి మీడియాలో మాట్లాడటం మంచిది కాదంటూ న్యూస్ని స్ప్రెడ్ చేయటం ఆపేశారు. మేడం అభిమానులు చాలా సహాయం చేశారు అని భరత్ చెప్పగానే, ఓకే, నువ్వు ముందు ఆ హాస్పిటల్కి వెళ్ళి ఇదంతా ఎవరి వల్ల జరిగిందో కనుక్కో, వాళ్ళెవరో నాకు వెంటనే తెలియాలి అని అశ్వతి చెప్పగానే ఓకే సార్ అంటూ ఫోన్ పెట్టేశాడు భరత్. అంతకుముందు రోజు దీపాలి వెళ్ళిన హాస్పిటల్కి అశ్వతి చేరుకున్నాడు. అక్కడ రిపోర్ట్స్ తీసుకుని అంతకుముందు వేరే హాస్పిటల్లో ఇచ్చిన రిపోర్ట్స్ తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. మిస్టర్ అశ్వత్, మా దగ్గర టెక్నీషియన్స్ ఎలాంటి తప్పు చెయ్యరు. ఇక్కడ చూసారా, మామూలుగా ఉన్న ఆడపిల్లలకి ఈ సెల్స్ 700 వరకు ఉంటాయి. కడుపుతో ఉన్న వాళ్ళకి 7000 వరకు కనిపిస్తాయి. దీన్ని బట్టే ఆవిడ కడుపుతో ఉన్నారని చెప్పారు. అయినా ఒకసారి మీ భార్యని తీసుకురండి, నేను పూర్తిగా పరీక్షించిన తర్వాత ఏ విషయం చెప్తాను అని డాక్టర్ చెప్పగానే, మరి మరో హాస్పిటల్లో నేను చూయించాను, అక్కడ అదేదో ట్యూమర్ అన్నారు, సర్జరీ కూడా తప్పనిసరిగా చెయ్యాలి అన్నారు అని అశ్వతి చెప్పగానే డాక్టర్ అతని చేతిలో ఉన్న మరో రిపోర్టు కూడా తీసుకుని చూశారు. ఇందులో ఉన్నది నిజమే, కానీ మీ భార్యని తీసుకురండి అని డాక్టర్ చెప్పగానే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా అశ్వత్ వెంటనే ఇంటికి చేరుకున్నాడు. దీపాలి ఆదమరిచి నిద్రపోతోంది. అశ్వత్ భరత్కి ముందుగానే చెప్పటం వల్ల ఆమెకి తోడుగా ఉండటానికి కృతి వచ్చింది. బెడ్రూంలోకి వచ్చిన అశ్వతిని చూడగానే కృతి లెగిసి నిల్చుని, బాస్, దీపాలి ఇంతవరకు లేవలేదు అని చెప్పటంతో, సరే నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని అశ్వత్ అనగానే కృతి వెంటనే గదిలో నుండి బయటకొచ్చేసింది.
కాసేపటి తర్వాత తల భారంగా అనిపించటంతో నుదుటి కొనలు నొక్కుకుంటూ నెమ్మదిగా నిద్రలేచింది దీపాలి. ఎదురుగా కూర్చున్న అశ్వతిని చూడగానే బాధగా దిగులుగా తల వాల్చేసింది. గుండెలో గుణపం గుచ్చుకున్నట్టుగా బాధపడ్డాడు అశ్వత్. దీపాలికి దగ్గరగా జరిగి, ఇప్పుడెలా ఉంది, నువ్వు బావున్నావా అడిగాడు అశ్వత్. ఈరోజు మన మొదటి పెళ్లి రోజు, కానీ మీకు నేను బాధనే మిగిల్చాను అంటూ దీపాలి మళ్ళీ ఏడవపోయింది. దీపాలి, ఏడవకు, తట్టుకోలేకపోతున్నాను. నాకు నువ్వుంటే చాలు. నా మనసు నీకోసం ఎంతగా ఆరాటపడుతుందో, ఏం చెప్తుందో నీకు అర్థం కావట్లేదా? ఉదయం మరో హాస్పిటల్ నుండి నీ ఫోన్కి కాల్ వచ్చింది. నేను డాక్టర్ని కలిశాను. ఆ రిపోర్ట్స్ అన్నీ తప్పవ్వచ్చు అంటున్నారు. నిన్ను తీసుకురమ్మన్నారు. రాగలవా? అశ్వథ చెప్పగానే దీపాలి కళ్ళల్లో వెలుగు కనిపించింది. వెంటనే లెగిసి నిల్చుంది. అశ్వథ ఆమె వైపు ప్రేమగా చూసి ఆమె చీరని సరిచేయటానికి సహాయం చేశాడు. మెట్లు దిగి కిందకి రాబోతూ ఉండగా తన తాతయ్య రఘువీర్ ఫోన్ చేశాడు. అశ్వతికి కాల్ పికప్ చేయాలంటే ఇబ్బందిగా అనిపించింది. విషయం తెలిసాకే ఫోన్ చేశాడు కాబట్టి దీపాలిని ఏదైనా అనొచ్చని కాల్ పికప్ చేస్తూనే, ఎవరు అవునన్నా కాదన్నా దీపాలి నా భార్య, ఈ కుటుంబానికి వారసుని ఇవ్వకపోయినా పర్వాలేదు, తను నాతోనే ఉంటుంది అని ఆవేశంగా అన్నాడు అశ్వత్. నేను దాని గురించి ఫోన్ చేయలేదు. ఆ పిచ్చి పిల్ల ఎలా ఉంది? అయినా ఏఎస్ ఎంటర్టైన్మెంట్ CEO భార్య విషయాలు మీడియాకి ఎలా లీక్ అవుతున్నాయి? అంత చేత కాకుండా ఏం చేస్తున్నావు? నీ వల్ల కాకపోతే నాకు వదిలే, నేను చూసుకుంటాను అని రఘువీర్ అనేసరికి అశ్వత్ ఆశ్చర్యపోయాడు. నా మనవరాలికి ఫోన్ ఇవ్వు అని చెప్పటంతో అశ్వత్ దీపాలి వైపు తిరిగి తాతు మాట్లాడతారంట అంటూ ఫోన్ ఇచ్చాడు. దీపాలికి తనేదో తప్పు చేసినట్టుగా గిల్టీగా అనిపించింది. ఫోన్ చెవి దగ్గర పెట్టుకుందే కానీ ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండటంతో ఆమె ఊపిరి తీస్తున్న శబ్దానికి దీపాలి లైన్లో ఉందని అర్థమైన రఘువీర్, పిచ్చిపిల్ల ఎలా ఉన్నావు అని ప్రేమగా అడిగాడు. ఆ గొంతు వినగానే ఎవరో గుర్తుపట్టింది దీపాలి. దేని గురించి ఆలోచించకు, నా కుటుంబం వృద్ధి కాకపోయినా పర్వాలేదు, ఎవరినో ఒకరిని దత్తత తీసుకోవచ్చు, అదేం పెద్ద సమస్య కాదు. నా మనవడికి నువ్వంటే ప్రాణం, నువ్వు క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇవన్నీ ఆలోచించకు అని రఘువీర్ మాట్లాడుతూ ఉండగా దీపాలి అశ్వథ్ వైపు ఆశ్చర్యంగా చూసింది. అశ్వథ్ కళ్ళల్లో అతనే తన తాతయ్య అని అర్థమవటంతో రఘువీర్ మాటలు వింటూ కన్నీళ్లు కార్చింది దీపాలి.
ఈ ముసలోడు పాతకాలం వాడు అనుకుంటున్నావా? నీకేం జరిగినా సరే అది ఆ రాస్కెల్ తప్పు. నీలో ఎలాంటి తప్పు లేదు. అంతా నేను చూసుకుంటాను. ఎప్పట్లా నవ్వుతూ ఉండాలి అని రఘువీర్ చెప్పగానే నిశ్శబ్దంగానే ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకొని బలవంతంగా గొంతులో నుండి సరే అన్న పదాన్ని కష్టంగా పలుకుతూ ఫోన్ పెట్టేసింది దీపాలి. అర్జున్ చేతిని రెండు చేతులతో గట్టిగా పట్టుకుని, ఏదో జన్మలో నేను పుణ్యం చేశాను, అందుకే ఇలాంటి కుటుంబంలో కోడలుగా వచ్చాను. నన్నెవ్వరూ ఏమీ అనట్లేదు, ఎవ్వరూ తిట్టట్లేదు, తిట్టినా బావుండు అని నవ్వుతూ ఏడుస్తూ మళ్ళీ ఏడ్చేసింది దీపాలి. కాసేపటికి హాస్పిటల్కి చేరుకున్నారు. దీపాలికి చేయాల్సిన టెస్టులన్నీ చేశారు. స్కానింగ్ చేసే సమయంలో అశ్వతిని కూడా లోపలికి పిలిచి, చూసారా, మా రిపోర్ట్స్ ఎప్పుడూ తప్పురావు. ఇక్కడ ఒక చిన్న చుక్కలాగా కనిపిస్తుందే, అది మీ బిడ్డ. పిండం ఇప్పుడే ఊపిరి పోసుకుంటుంది. కన్సీవ్ అయ్యి 42 రోజులవుతుంది. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. మీ భార్య కూడా ఆరోగ్యంగానే ఉంది. ఎలాంటి అపాయం లేదు. ఇలా బక్కపలచగా ఉండటం వల్ల కూడా ఇబ్బంది ఏమీ లేదు. తను బలంగా ఉంది. నెలలు పెరుగుతుంటే బరువు కూడా పెరుగుతారు. ఆరోగ్యవంతమైన ఆహారం తీసుకోండి, సరిపోతుంది అని డాక్టర్ చెప్పగానే దీపాలికి సంతోషంగా లెగిసి అరవాలి అనిపించింది. ఓవైపు స్కానింగ్ చేస్తూ ఉండగానే అశ్వతి దగ్గరకొచ్చి కౌగిలించుకున్నాడు. మొదటిసారి దంపతులు ఇలాంటి వార్త వినగానే ఇలానే హత్తుకుంటూ ఉంటారు. ఇలాంటి జంటల్ని ఎంతోమందిని చూశారు ఆ డాక్టర్. ఆమె నోటి ద్వారా విన్న వార్తకి దంపతులిద్దరూ సంతోషంగా హత్తుకోవడం చూస్తుంటే ఆమెకి మరింత ఉత్సాహంగా అనిపిస్తుంది. అశ్వతికి దీపాలికి మరో 5 నిమిషాల సమయాన్నిచ్చి, ఇంకా ఆనందం నుండి తేరుకుంటే మీకు టాబ్లెట్స్ ఇస్తాను, ఇంటికి వెళ్ళాక జాగ్రత్తగా వాడండి. ఆ ఇద్దరిని చూస్తూ నవ్వేశారు డాక్టర్. అశ్వతికి దీపాలికి ఆకాశంలో తేలిపోతున్నట్టు ఉంది. తన వారసత్వం, తన రక్తం దీపాలి కడుపులో ఊపిరి పోసుకుంది అన్న ఆలోచనే అశ్వతిని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. హాస్పిటల్ నుండి బయటకొచ్చిన దగ్గర నుండి అతని పెదవులు నవ్వుతున్నట్టు మొహం చూస్తేనే అర్థమవుతుంది. దీపాలి పొద్దుట జరిగిందంతా మర్చిపోయింది. అన్ని పరీక్షలు పూర్తయి సంతోషంగా ఇంటికి చేరుకునేసరికి ఆ రోజు గడిచిపోయింది. పెళ్లి రోజు పూర్తయింది. మన మొదటి పెళ్లి రోజు ఇలా గడిచిపోయింది అని నవ్వుతూ చంటి పిల్లలు తల్లి పొట్టలో దూరి పడుకున్నట్టు అశ్వతికి దగ్గరగా చేరి అతన్ని పట్టుకొని నిద్రపోయింది దీపాలి. అశ్వథ్ మాత్రం ఉదయం జరిగిన విషయాన్ని మర్చిపోలేకపోయాడు. ఈ 9 నెలలు గడిచే వరకు దీపాలిని జాగ్రత్తగా కాపాడుకోవాలి అనుకున్నాడు. దీపాలి తన జీవితంలోకి వచ్చాక అతను కోపగించుకోవటం చాలా తగ్గిపోయింది. కానీ ఇప్పుడు తన భార్య బిడ్డని ఈ లోకంలో లేకుండా చెయ్యాలని ఎవరు అనుకున్నారు. వాళ్ళని బ్రతకనివ్వకూడదనుకున్నాడు అశ్వథ్.
మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.